ఆరవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్న మాకొద్ది తెల్లదొర పాఠం నేను పాడబోతున్నాను. మా కొద్ది తెల్లదొరతనము దేవా, మా కొద్ది తెల్లదొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించి మా కొద్ది తెల్లదొరతనము దేవా, మా కొద్ది తెల్లదొరతనము. పన్నెండు దేశాలు పండుచున్నా గాని పట్టేడన్నమే లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టిపోతాడండి. అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు మా కొద్ది తెల్లదొరతనము. ధనము కోసము వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాదు మూటా ముల్లెలు దోచినాడు, ఆలి మెళ్ళో పుస్తెలు తెంచుతాడు, మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరి చేశాడు మా కొద్ది తెల్లదొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు బోవ రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు. అయ్యో రాజా ద్రోహమంతా రాట్నంలో ఉన్నదంట మా కొద్ది తెల్లదొరతనము దేవా, మా కొద్ది తెల్లదొరతనము. నూట నలభై నాలుగు నోటికి తగిలించి మాటలాడవద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనను దాటి వెళ్ళవద్దంటాడు. అయ్యో చేటు తెచ్చుక మమ్ము చెడిపోవమంటాడు మా కొద్ది తెల్లదొరతనము దేవా, మా కొద్ది తెల్లదొరతనము. వాడి తాతగారి ముల్లె దాచి పెట్టినట్లు దాటి చేస్తాడు దేశమున, పోరాటమాడతాడు పైన, మోమాటము పడడు సుంతైన, వాడి పాటు పాడైపోను మాట చెబితే వినడు మా కొద్ది తెల్లదొరతనము దేవా, మా కొద్ది తెల్లదొరతనము. నా పాట నచ్చితే like, share, subscribe. Bye bye.